ఆదివారం న్యూయార్క్లోని నసావు కౌంటీ స్టేడియంలో భారత్ పాక్ జట్ల మధ్య T twenty world cup match జరిగింది. ఈ మ్యాచ్లో పాక్పై భారత్ అద్భుత విజయాన్ని సాధించింది. అయితే స్టేడియంలో మ్యాచ్ కొనసాగుతున్న సమయంలో ఓ విమానం స్టేడియం పై నుంచి ఎగురుకుంటూ వెళ్ళింది. ఆ విమానం ఓ బ్యానర్ను ప్రదర్శిస్తూ వెళ్ళింది. ఆ బ్యానర్పై ఇమ్రాన్ ఖాన్ ను విడుదల చేయండి అని రాసి ఉంది. పాక్ మాజీ ప్రధాని imran khan ప్రస్తుతం జైల్లో ఉన్నారు. భారత్ పాక్ మ్యాచ్పై ప్రపంచవ్యాప్తంగా ఆసక్తి ఉంటుంది కాబట్టి ఇలాంటి వేళ imran khan అంశాన్ని అంతర్జాతీయ సమాజం దృష్టికి తీసుకెళ్లాలన్నది ఆ స్లోగన్ సృష్టికర్తల ఉద్దేశంగా కనిపిస్తోంది. ఇక మ్యాచ్ విషయానికి వస్తే టాస్ ఓడి మొదట బ్యాటింగ్కు దిగిన టీమిండియా ఆరు ఓవర్లు ముగిసేసరికి రెండు వికెట్లకు నూట యాభై పరుగులు చేసింది. మ్యాచ్ చేజారిపోతుందనుకున్న సమయంలో ఆపద్ బాంధవుళ్లా తన బౌలింగ్తో మాయ చేశాడు బూమ్రా. కీలకమైన బ్యాటర్లను అవుట్ చేసి భారత్ విజయంలో కీలక పాత్ర పోషించాడు. తొలుత కెప్టెన్ బాబర్ను, ఆ తర్వాత డేంజరస్ బ్యాటర్ రిజ్వాన్ను అవుట్ చేశాడు. ఇక లోయర్ ఆర్డర్లో చెలరేగే ఇఫ్తికార్ అహ్మద్ను కూడా పెవిలియన్కు పంపి టీమిండియా విజయాన్ని ఖరారు చేశాడు.